అందరికి నమస్కారం. పునర్నవ రసాయనం గురించి ఈరోజు మనం పరిపూర్ణంగా దాన్ని తెలుసుకున్నాం. పునర్నవ అంటే ఏంటిది, దాన్ని విధానం చూసుకుని దాని మొక్కను చూపించుకున్నాం. ఇందులో నిజము అనేది మనకు పర్ఫెక్ట్గా తెలియాలి. ఎవరికైనా పునర్నవ రసాయనం మనకు మనంగా చేసుకుని వాడుకోవాలి. దాన్ని దాన్ని ఇప్పుడు మీకు చూపెడతాను. అయితే దీనివల్ల దృష్టి దోషము, నత్తి, కొందరికి మధ్యలోనే ఎంటికలు నెరుస్తాయి. అనగా వయసు అనేది ముసలితనం రాకముందే ఎంటికలు తెల్లబడిపోతాయి. ఆ తెల్ల వెంట్రుకలు కూడా క్రమక్రమేణా నల్లగా మారుతాయి ఈ రసాయనం ఉపయోగించడం తినడం వలన. ఇక మీకు దాన్ని ఫస్ట్ పునర్నవ అనగా tella galijeru అనేది దాన్ని చూపెడతాను. దాన్ని చూపెట్టాక మందు తయారు చేసి నేను కూడా కొద్దిగా సేవిస్తాను. ఇలా చూడండి, ఇది నిజమైన పునర్నవ. దీన్ని tella galijeru, శ్వేత పునర్నవ అని ఇగో ఈ విధంగా విత్తన సామాగ్రి ఉంటుంది. ఇదంతా తెల్లగా వస్తుంది. ఇది కారము, వగరు, చేదు రుచులు గలయి దీని యొక్క ఆకులు. దీని ఆకులకు కొంచెం ఇగో ఇట్లా స్టిప్ ఉంటుంది. ఎక్కడన్నా మీరు గుర్తుపట్టాలంటే ఇది బంక బంకగా జిగటుగా ఉండదు. ఇది ఇది ఒరిజినల్. ఇగో విత్తనాలు అంటే ఇగో ఇట్లా ఎండుతా అంటే ఇగో ఈ విధంగా మారుతాయి. ఇట్లా దీని ఇందులో విత్తనాలు ఉంటాయి. ఒక్క గుత్తి లోపల ఇరవై విత్తనాల దాకా వస్తాయి. మీకు ఇక్కడ చూడండి, కొంచెము ఎండిన తర్వాత ఇట్లా మారుతుంటాయి. దీనికి ఏక ఏరు, ఒకటే ఏరు వస్తుంది ఇట్లా. ఇది కంటి జబ్బుల మీద అద్భుతంగా పనిచేస్తుంది. ఇగో ఇప్పుడు దీనిది ఇది ఒక రెండు చెట్లను అయితే తీశాను నేను, ఇంకా తీసేటి ఉన్నాయి. ఇట్లా ఒకటే ఏరు వస్తుంది. దీన్ని మీరు ఎక్కడైనా దీన్ని పోల్చుకోవాలి మీరు. ఇది మామూలు చెట్టు కాదు పునర్నవ అంటే, ఇట్లా మందం ఉంటుంది. ఇది కారము, వగరు, చేదు రుచులు గలది ఆకు అనేది. ఇది ఎక్కడైనా మీరు పోల్చుకోవచ్చు. మరి దీన్ని పోలినటువంటి నకిలీ ఒక మొక్క ఉన్నది, దాన్ని నాసారపు గడ్డి జాతి మొక్క అంటారు. ఇది నకిలీ అని కాదు, ఇది ఒక గడ్డి జాతి మొక్క. ఇలా చూడండి, దీని విత్తనాలు పూత వచ్చేసి బయటికి పూత తెల్లగా కనబడుతుంది ఇట్లా సింగిల్ పూత. విత్తనాలు అనేటి దీని లోపల ఉంటాయి విత్తనాలు అనేటి. ఇది స్టిఫ్ ఉండదు, ఇట్లా ఇట్లా పట్టుకున్నట్టుగా మెత్తగా ఉంటుంది, గరుకుగా ఉండదు ఈ ఆకు అనేది. దీని ఆకులు కూడా సేమ్ tella galijeru ఆకును పోలే ఉంటుంది. ఈ మొక్క కూడా ఇట్లా పీచు వేర్లు వస్తాయి దీనికి. దీన్ని కంటి జబ్బులకు ఉపయోగించరాదు దీన్ని, కానీ కొందరు అయితే దీన్ని ఉపయోగించుకుంటున్నారు. మరి వాళ్ళకి ఏం జరుగుతున్న విషయం వాళ్ళే చెప్పాలి మనకు. ఇది గడ్డి జాతి మొక్క, దీన్ని కూడా వండుకొని తింటున్నారు. ఈ రోజుల్లో సోషల్ మీడియాలో దీన్ని తెగ వైరల్ చేస్తున్నారు. దీన్ని పునర్నవ ఇది కాపాడుతాను, ఇది ఇది ఈ మొక్క మాత్రం కాదు, ఇది కాపాడే మొక్క అయితే కాదు, కానీ కొందరు తింటున్నారు. దీంతో నేను అనుభవాలు కొందరు చూస్తే లంగ్స్లో నిమ్ము, ఊపిరితిత్తులో నిమ్ము నీరు వచ్చేస్తుంది. కొద్దిగా యూరిక్ యాసిడ్ అనేది దీనివల్ల కూడా ఫామ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే జలోదరం తయారవుతుంది, అంటే ఒళ్ళంతా నీళ్ళు చేరిపోతుంది. కానీ ఈ సరే ఇక దీన్ని పక్క పెడదాం. ఈ నకిలీతోటి మనకు ఇక్కడ నకిలీ అని కాదు, ఇది ఒక గడ్డి జాతి నాసారపు మొక్క. దీన్ని జంతువులు కూడా తినవు, పొలాలలో దట్టంగా మొలుస్తుంది. ఇక ఈ ఒరిజినల్కి వస్తే ఇప్పుడు మీరు చూశారు, ఇది సుమారు ఒక మీటర్ వరకు విస్తరిస్తుంది. ఎటు చూసినా మీటర్ వరకు విస్తరిస్తుంది. ఒక్క మొక్క వచ్చేసి పది కిలోల వరకు చెట్టు అనేది తయారవుతుంది, గుబురు మొక్క మొత్తం ఇది. దీన్ని కొన్ని విత్తనాలు వేసుకుంటే చెట్లు తొందరగా మొలవ, మినిమం ఇది మొలవాలన్నా కానీ ఒక నెల నుంచి రెండు నెలల పరిమాణం పడుతుంది. ఇవి మీకు తేడా తెలవని కోసం పక్క పక్కకు పెట్టాను వీటిని. ఇది tella galijeru ఒరిజినల్ ఈ విధంగా ఉన్నది. ఇక్కడ మీరు అబ్జర్వేషన్ చేస్తే తెల్లటి పూత వస్తుంది, దీని ఆకు మీకు అర్థమవుతుంది. ఇది నాసారపు గడ్డి జాతి మొక్క. దీనికి దీనికి తేడా మీరు పోల్చుకోనికి దీన్ని పక్కకు పెట్టాను. ఇది ఒకటే సింగిల్ పూత వస్తుంది తెల్లగా. దీని విత్తన సామాగ్రి అనేది ఇప్పుడు మీకు ఇందులో చూపెట్టలే, మీకు ఇప్పుడు ఒకసారి చూపెడితే ఇలా చూడండి. ఇక్కడ ఉందిగా సెంటర్, ఈ సెంటర్ లోపల చిన్నగా ఇట్లా వస్తుంది. ఇందు లోపల విత్తనాలు అనేవి ఉంటాయి. ఈ విత్తన సామాగ్రి అనేది ఇగో ఇందులో చాలా విత్తనాలు ఉంటాయి. ఈ సీడ్స్ కూడా కొందరు అడుగుతున్నారు అక్కడ, ఇది సోషల్ మీడియాలో. ఒక్కటిసారి ఇన్ని విత్తనాలు ఈ చిన్న పలక లోపల వస్తాయి. ఇది లోపల దాచుకుంటుంది విత్తనం అనేది, కానీ tella galijeru ఒరిజినల్ అనేది బయటికే చూపెడుతుంటుంది. ఇప్పుడు చూశారుగా, ఇగో విత్తన సామాగ్రి మొత్తం ఇది బయటకు చూపెడుతుంది. ఇక్కడ మీకు దీని తేడాలు కూడా ఇక్కడ చూపెడతాను, ఒకటి నడిస్తే మీకు అర్థమైపోతుంది. ఇగో ఇక్కడ చూడండి, ఈ మొత్తము విత్తనాలే, ఇన్ని విత్తనాలు వస్తాయి ఇక్కడ. అంటే సుమారు ఇరవై విత్తనాల దాకా ఒక్క చెట్టుకు ఉంటాయి. కానీ ఒక్క చెట్టు కొన్ని జీవితాలను కాపాడుతుంది. ఓన్లీ కూర వండుకొని తింటేనే మోకాళ్ళ నొప్పులు, బీరకాయ కూర వండుకోవాలి, శరీరంలో ఉబ్బులు వాపులు అన్నీ తగ్గిపోతాయి. చర్మ వ్యాధులు ఉన్నలకు అనగా దురదలు, దీని ఆకులను కనుక మెత్తగా దంచి రసం తీసి లేపనం అంటే రాస్తూ ఉంటే ఆ దురదలు మొత్తం బంద్ అయిపోతాయి ఈ tella galijeru ఆకుతోటి. అంత గొప్పతనము ఈ tella galijeru అనేది. ఈ ఒరిజినల్కు ఇది చేదు కారము వగరుంటుంది కాబట్టి ఆ చర్మ వ్యాధుల మీద స్పష్టంగా పోరాటం చేస్తుంది. ఇది ఇది దురదలు అనేవి ఖచ్చితంగా తగ్గిపోయాయి, తగ్గిపోతున్నాయి. మేము రాశాము దీన్ని. దీన్ని కూర వండుకుని బీరకాయ కూరల బీరకాయ కూరల దీన్ని బీరకాయ మొత్తం ఉడికినాక ఇది ఎనభై పర్సెంట్ బీరకాయ కూర ఉడకాలి. ఉడికినాక ఇది లో ఫ్లేమ్ పెట్టుకుని దీని ఆకులు ఇన్నన్నా వేసుకోవాలి. ఒక పిడికడని ఒక యాభై గ్రాములు చిన్న లో ఫ్లేమ్లా, అంటే దీనిలో ఔషధాలు ఎగిరిపోవద్దు. ఔషధ గుణం అనేది మన ఎక్కువ మంట పెడితే ఔషధం పోతుంది. చిన్నగా ఉడికిస్తే ఇది ఉడికిపోతుంది. అప్పుడు రెండు పూటలు తింటే తెల్లారేసరికి ఫ్రీ అయిపోతుంది. శరీరం లోపల నొప్పులు కూడా గుంజుకుంటాయి. ఇది ఖచ్చితమైన ఉపయోగం. మరొకటి పెసరపప్పులో వేసుకోవచ్చు, కందిపప్పులో వేసుకోవచ్చు.
ఇది ఎప్పుడు ఎయిటీ పర్సెంట్ కూర ఉడికినాకనే ఇది లో ఫ్లేమ్ పెట్టుకుని వేసుకోవాలి. మంచి ఔషధం ఇది. వట్టిగా మామూలుగా అనుకుంటే వెకటతనం ఉంటుంది, తినలేము దీన్ని వట్టిగా అనుకుని తినాలంటే. కిడ్నీ క్రియాటిన్ సమస్య అది ఎక్కువగా ఉన్నప్పుడు, కిడ్నీ క్రియాటిన్ పెరిగిపోయినప్పుడు ఈ యొక్క పచ్చిది కషాయం కనుక రోజు ఒక ఇరవై నుంచి ముప్పై ఆకుల కషాయం పెట్టుకొని తాగుతూ ఉంటే ఉదయం సాయంత్రం కిడ్నీ క్రియాటిన్ సమస్య నుంచి మీరు బయటపడతారు. ఇంకొకటి కిడ్నీ కిడ్నీ సైజ్ పరిమాణం తగ్గుతుంది కొందరికి, అంటే డ్యామేజ్ అయినట్టు. మరి అలాంటి సమయంలో దీన్ని ఈ తెల్లగలిజేరు యొక్క ఆకుల చూర్ణం కానీ సమూల చూర్ణం కానీ దీనికి సమానంగా మన నాటి పల్లేరుగాయలు ఉంటాయి, గోక్షుర దేశవాళి పల్లేరుగాయలు, నాలుగు నాలుగు పల్లేరుగాయలు వస్తాయి. అవి తెంపుకొచ్చుకొని వాటిని చూర్ణం చేసుకుని దీని చూర్ణము ఉదయం సాయంత్రము ఒక చెంచా వేసుకొని ఇట్లా పొడి కొట్టుకొని ఒక్క టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసి హండ్రెడ్ ఎంఎల్ వరకు చిన్న మంట పైన మరిగించి దాన్ని కషాయం పోసుకొని వడపోసుకొని ఉదయం సాయంత్రం తాగుతుంటే ఆ కిడ్నీ డెవలప్ అవుతుంది, మళ్ళీ తిరిగి యథారూపం దాలుస్తుంది. ఈ విధంగా ఆచరించుకుంటే బాగా మంచి యోగంగా పనిచేస్తుంది. కానీ మీరు ఒరిజినల్ తెల్లగలిజేరు మాత్రమే సంపాదించుకోండి, ఏది పడితే అది తిని ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవద్దు. ఈరోజు మనం తెలుసుకునేది అతి పెద్ద రహస్యమైనది, చాలా విలువైన సమాచారం ఇది. ప్రతి ఒక్కరూ ఆచరించుకోవచ్చు. ఇది ఈ రసాయనం పునర్నవ రసాయనం అంటారు దీన్ని. దీని వలన చెవిటితనము తగ్గిపోతుంది. మాటలు కొంతమందికి తడబడుతుంటాయి, నత్తి నత్తి వస్తుంటాయి. చిన్నపిల్లలకు కొందరికి మాటలు కూడా రావు, వాళ్ళకు కూడా తక్కువ మోతాదులో దీన్ని ఇవ్వ ఇచ్చుకోవచ్చు, అన్ని తినేటే కాబట్టి. ఈ యొక్క పదార్థాల వల్ల కంటి చూపు మెరుగవుతుంది, చెవుడు తగ్గుతుంది. అయితే వీటిని చూడండి ఒకసారి, ఇది ఒరిజినల్గా ఇప్పుడు మనం తీసినటువంటి ఈ తెల్ల గలిజేరును మంచి రోజు ఆదివారం రోజు తీసుకొచ్చుకొని స్నానం చేసినాక చెట్టు దగ్గరికి పోయి చెట్టుకు దండం పెట్టుకొని మా యొక్క ఆయురారోగ్యాలను ఆయు వృద్ధి చెందాలని చెప్పుకొని తీసుకొచ్చి ఈ విధంగా ఇట్లా ఇట్లా ఎండించిన తర్వాత ఇట్లా ఎండిపోతుంది. ఎండిన తర్వాత మెత్తగా దంచుకోవాలి. దంచుకుంటే ఇట్లా చూర్ణం అవుతుంది. ఈ చూర్ణము ఒక పది తులాలు, ఒక ఐదు తులాల నల్ల నువ్వులు, ఒక ఐదు తులాల కొండ ఉసిరి, ఇది జంగల మీద ఉంటాయి. మరి కొంత తేడా ఉంటుంది మీకు, హైబ్రిడ్ ఉంటాయి కానీ హైబ్రిడ్ కాకుండా ఈ జంగలి కాయలు కావాలి మనకు. ఈ విధంగా ఉసిరిక వలుపు ఈ విధంగా సేకరించుకున్నది ఒక ఐదు తులాలు. ఇది పట్టిక బెల్లము, నవ్వుతని మిశ్రి అని ఎవరికి తోచిన పేరుతో వాళ్ళు పిలుస్తారు. ఇది పట్టిక బెల్లం తీయగా ఉంటుంది. ఇది ఇది ఇరవై తులాలు. ఇవన్నీ ఇరవై తులాలు అయితే ఇవి ఇరవై తులాలు, అంటే మొత్తం నలభై తులాలు అవుతుంది. చిన్నపిల్లలకైతే ఐదు ఐదు గ్రాములు ఇస్తే సరిపోతుంది. ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు వేసుకొని నీళ్ళు నీళ్ళు తాగితే అయిపోతుంది. లేదంటే పాలు తాగితే ఇంకా బాగుంటుంది, ఆవు పాలు ఇట్లా.
ఆవు పాలు తాగడం శ్రేష్టకరము. ఇవి పెద్దవాళ్ళకైతే ఉదయం ఒక పది గ్రాములు, సాయంత్రం ఒక పది గ్రాములు, ఈ మోతాదులో ఎంతైనా చేసుకోవచ్చు. ఇది ఒక వంద గ్రాములు చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మనము మీరు ఒక కిలో చేసుకోండి. ఇది కిలో, ఇది ఒక అర కిలో, ఇది ఒక అర కిలో, ఇది ఒక రెండు కిలోలు. ఇది రెండు కిలోలు అయినప్పుడు ఇది రెండు కిలోలు చేసుకుని ఒక సీసాల భద్రపరుచుకొని రోజు ఉదయము సాయంత్రము పది గ్రాముల మోతాదుగా పెద్దవాళ్ళైతే, చిన్న వాళ్ళైతే ఐదు గ్రాముల మోతాదుగా ఇవన్నీ తినేటియే. ఇలా వేరే ఏమి లేదు, ఏం కలవదు కూడా ఇందులో. ఇలా చేయవలసిన కార్యక్రమం ఏంటిది? పులుపు వాడదు, అనగా చింతపండు, వంకాయ, ఆలుగడ్డ, మటను, చికెను, ఆల్కహాల్, మద్యాన్ని సేవించరాదు ఈ ఔషధం లోపల. ఒక్క సంవత్సరం కరెక్ట్ వాడినమనుకో వంద సంవత్సరాలు సంపూర్ణ ఆయుర్దాయం ఉంటుంది. ఎలాంటి జబ్బు లేకుండా, ఎలాంటి జబ్బు అనేది ఇక ఒంట్లో ఉండదు. అన్ని రకాల సమస్యలు పోతాయి ఈ ఔషధం సేవించడం వలన. ఇప్పుడు మనం వీటినన్నింటినీ దంచేసుకొని అంత సమానం కలిపేసుకున్నాం. ఈ విధంగా అన్నింటినీ చూర్ణంగా తయారు చేసుకోవాలి. ఇది రెండు వందల గ్రాములు పట్టిక బెల్లము, tella galijeru చూర్ణము వంద గ్రాములు, యాభై గ్రాములు ఉసిరిక వలుపు, యాభై గ్రాములు నల్ల నువ్వులు. ఈ పదార్థాలతోటి ఇప్పుడు నలభై గ్రాములు నాలుగు వందల గ్రాములు తయారైంది. అంటే ఒక మనిషి ఇరవై రోజులు దీన్ని ఉపయోగించుకుంటే సరిపోతుంది. అంటే కనీసం సంవత్సరం వాడుకోవాలి ఈ విధంగా తయారు చేసిన ఔషధాన్ని. ఇప్పుడు దీన్ని నేను మొత్తము మిక్సీ కొట్టేస్తాను దీన్ని. కానీ రోల్ దంచుకుంటే మంచిది. ఇంకా ఇప్పుడు మీకోసం దీన్ని ప్రాక్టికల్ చూపిస్తున్నాను. చేశాను. ఇక చూడండి, దీన్ని క్లోజ్ చేస్తున్నాను. దంచుకుంటే వస్త్రకాంతం చేస్తే చాలా బాగుంటుంది. ఓన్లీ ఇప్పుడు టైం ఎక్కువ, దీనికి బాగా టైం పడుతుంది కాబట్టి మీకు ప్రాక్టికల్ కోసం దీన్ని ఇలా చేస్తున్నాను. ఇప్పటి వరకు మిక్సీ కొట్టాము, ఓ ఇట్లా అయిపోయాది. అంటే మొత్తం చూర్ణంగా అయింది ఇది. ఇక దీన్ని వస్త్రకల్తం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం మందును తయారు చేసుకున్నాము. కానీ దీనికి ఒక కారణం ఉంది. ఇలా మనం ఒరిజినల్ తెల్ల గలిజేరు మాత్రమే కలుపుకోవాలి, ఈ గలిజేరును మాత్రమే. ఫస్ట్ చూపించాను కదా ఈ గడ్డి గలిజేరు. ఈ గడ్డి గలిజేరును మీరు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కలుపుకూడదు, ఇది పనికిరాదు ఔషధంలోకి. ఈ ఔషధ గలిజేరు అనేది మాత్రమే మనం ఇందులో కలుపుకొని ఈ విధంగా తయారు చేసుకొని ఉదయము ఇలా చూడండి పది గ్రాములు, సాయంత్రం పది గ్రాములు ఇట్లా అవసరం ఉంటే జోపుకోండి. దీన్ని ఇలా పెట్టేసుకొని పది గ్రాములు. దీనిని ఇక మీరు ఇలా దీని అంతా పక్కకు పెడదాం. ఇది ఔషధం తయారైపోయింది. మీరు కొంచెం కొంచెము మీకు ఓపిక ఉంటే చప్పరిస్తూ లాలాజలంతో కూడా ఇట్లా మింగవచ్చు. ఆహా, అద్భుతమైన టేస్ట్ ఉన్నది. ఇట్లా ఉదయము సాయంత్రము చప్పరిచి మింగి కాసిన్ని పాలు కానీ కాసిన నీళ్ళు కానీ లేకుంటే చప్పరిస్తూ మింగుతూ కొన్ని నీళ్లు తాగొచ్చు, పాలు తాగొచ్చు. దీనివల్ల సంపూర్ణమైన ఆయుష్ వస్తుంది మనకు. అంటే వట్టిగా చచ్చిపోం మనం. మనం బతకనంచ బతుకు ఎన్ని రోజులు బతుకుతో దేవుడు ఎన్ని రోజులు ఆయుష్ ఇస్తున్నాడో అన్ని రోజుల వరకు మనం ఆయురారోగ్యాలతో ఉంటాం. దీన్ని ఉదయం సాయంత్రం ఉపయోగించడం వల్ల ఒక సంవత్సర కాలం పాటు దీన్ని ఉపయోగించుకోవాలి. ఎంటికలు అభివృద్ధి దశకు ఉంటాయి, నపుంసకత్వం తగ్గిపోతుంది. అనగా వీర్యం చిక్కబడి పుంసత్వం అనేది పుంసత్వం అనేది వృద్ధి చెందుతుంది. ఆయుర్వృద్ధి ప్రతి ఒక్కటి చెప్పాలంటే దీని యొక్క సర్వరోగ నివారణగా చెప్పుకోవచ్చు మనము. ఈ విధంగా చేసుకొని మీ ఆయురారోగ్యాలను మీరు కాపాడుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదం.